అబ్బా, చక్కగా రెడీ అయ్యి ఎక్కడికి స్టార్ట్ అయ్యారా అని అనుకుంటున్నారా? మా ఆయనకు కొంచెం shopping ఉందంటే యాజ్ యూజువల్ nexus mall కి అయితే వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటా రెండా చెప్పండి, మనకు ఓపిక ఉండాలే కానీ మా ఆయనతో shopping అంటే మొత్తం మాల్ అంతా తిప్పిచ్చేస్తారు. ఇంకా మనోడేమన్నా తక్కువ, వాడికి కావాల్సినవి సెలెక్ట్ చేసుకునేది కాకుండా వాళ్ళ డాడీకి కూడా సెలెక్ట్ చేసేస్తానని చెప్పి పట్టుకొని తిప్పుతున్నాడు. త్రీ అవర్స్ కష్టం ఎక్కడ వేస్ట్ అయిపోద్దా అనుకున్నా, బట్ స్టైల్ యూనియన్లో మాత్రం కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవి డాడ్ అండ్ సన్కి కొన్ని షర్ట్స్, టీ షర్ట్స్ అయితే మాత్రం అక్కడ కంప్లీట్ చేసేసుకున్నాం. shopping కంప్లీట్ అయిపోతే వదిలేస్తాడా మావాడు? మాల్కి వెళ్ళామంటే ఖచ్చితంగా గేమ్ జోన్కి అయితే తీసుకువెళ్ళాల్సింది. సో అక్కడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఎంజాయ్ చేశాడు. అయిపోయిన తర్వాత ఇంకా వచ్చేద్దాం రా బాబు అనుకుంటే కిందకు వచ్చిన తర్వాత ఈ రైడ్స్ కనిపించాయి. సో ఎప్పుడు ఇలాంటి రైడ్ ఎక్కలేదు, ఒక్కసారి ఎక్కిచ్చేద్దామని చెప్పి ఎక్కిచ్చేసా. అది కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు. అండ్ లాస్ట్లో బయటకు వచ్చేసిన తర్వాత ఈ వ్యూ చూసారా, వాటర్ ఫాల్ భలే అనిపించింది కదా. సో ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసేసుకొని ఇంటికి.